Sir hearty welcome sir. ఇది మా ఇల్లు.
Thank you అమ్మా.
Welcome sir.
ఎట్లా ఉన్నారా? ఏం చేస్తున్నావు నువ్వు?
నేను ఈవెంట్ మేనేజ్మెంట్ అండి.
Event management, very nice. ఎక్కడ? హైదరాబాద్.
మా సైకిల్ గుర్తు ఓటేయాలి సార్, venigandla ramu గారిని గెలిపించుకోవాలి.
గుడివాడ బాగు చేసుకుందామమ్మా. గుడివాడ ఈసారి మార్చుకుందాం, బాగు చేసుకుందామమ్మా. తెలుగుదేశం గుర్తుపెట్టుకోండి.
సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా.
సైకిల్ గుర్తు. నమస్తే అమ్మా. నా పేరు venigandla ramu అమ్మ. నమస్కారం అండి, బాగున్నారా? గుడివాడ బాగు చేసుకుందాం అండి. దీంట్లో చేస్తాం అమ్మా. నమస్తే అమ్మా.
venigandla ramu గారు కాబోయే ఎమ్మెల్యే గారు మీకు
బాగున్నారా
మనం సైకిల్ గుర్తు ఓటేయాలి.
అందరికి బాగా చేస్తాడు.
రాము గారు ఏది నాయనా,
ఇదిగో ఇదిగో
అమ్మా?
గెలుపు నీదే.
Thank you అమ్మా, thank you, thank you అమ్మా.
ఏసై దయ వల్ల ముమ్మాడికి గెలుపు నీదే అమ్మా. నువ్వు మళ్ళీ నా దగ్గరికి రావాలి, తప్పకుండా గెలుపు నీదే నాన్న.
బాగా చేసుకున్నా, వస్తాను తప్పకుండా, తప్పకుండా వస్తానమ్మా. నేను ఇక్కడికి వచ్చాను, కనీసం మీ మీ సమస్య ఏంటో నాకు తెలుసు. వాడు ఎప్పుడన్నా వచ్చాడా? మీ సమస్య కూడా తెలియదు. ఆడు రాడు. మీరు ఈసారి ట్రై చేయండి. ఇన్నిసార్లుగా అదే తింటూ ఉన్నాడు, అదే ట్రై చేస్తానున్నారు. ఈసారి ట్రై చేసి అవ్వకపోతే మీరైనా కనుక్కోండి. అప్పుడు నేను నా సొంత డబ్బులతో మూడు కార్యక్రమాలు చేసుకున్నాను. మీరేమో తెలుసో తెలియదు కాదు. మరి చేసేవాడే చేసేవాడిని కొంచెం బిలీవ్ చేసి రాకపోతే అప్పుడు జరగండి గట్టిగా. నేనైతే ఇక్కడే ఉంటా, ఆఫీస్ కూడా చక్కగా ఉంటుంది. మీ మీరు వస్తే మాట్లాడతాను కన్నా మంచి ఉంటాడు, ఏమవుతుంది అనేది కూడా చెబుతాను. అది గుర్తుపెట్టుకోండి. మా నమస్తే పేరు వెనిగండ్ల
అమ్మా రాము గారు సైకిల్ గుర్తు ఓటేయాలి కంపల్సరీగా.
బాగు చేసుకున్నామా. నమస్తే అండి, బాగున్నారా? గుడివాడ బాగు చేసుకుందామా? రెడీ అండి.
సైకిల్ గుర్తు ఓటేయాలండి.
అలాగే ఉన్నాను సార్.
ఏమైందమ్మా?
మరి మీరు మందు పంపించారు సార్.
ఆడపిల్లలు నలుగురు ఆడపిల్లలు, ఒక మగ పిల్లోడు. భర్త సంపాదన లేదు, తాగుతాడు వాడు, కొడతాడు. అది పరిస్థితి. ఈ ఒక్క ఈ
తాగుడు ఎక్కువైపోయింది.
తాగుడు వల్ల సార్ పది రోజుల నుంచి
అమ్మాయి కాస్త అందరూ చిన్న చిన్న పిల్లలే, నలుగురు ఆడపిల్లలు. ఈ పిల్ల ఆరోగ్యం కూడా పాడైపోయింది.
చిన్న ఆపరేషన్ కూడా అయిపోయింది.
చెప్తాం ఎంత ఎంత చేసినా మమ్మల్ని అందరిని తోసేసి ఈ అమ్మాయిని దంతుంటాడు. గోల గోల.
ఏమ్మా ఏదో ఒకటి నేను చూపిస్తానమ్మా.
ఏడమ్మా
ముందు ముందుగా ఇంక మిగతాన్ని తీసేస్తే నలుగురు పిల్లలు ఉన్నారా?
నలుగురు ఆడపిల్లలు,
అవునా సార్, చదువుకుంటున్నాను
నా చదువుకుంటున్నారా?
చిన్న చిన్న పిల్లలు సార్, రెండో తరగతి మూడో తరగతి పిల్లలు
సార్.
అదే చదువుతున్నారు కదా, అందరికీ డబ్బులు వస్తాయి కదా ఇప్పుడు దీంట్లో చదువుకునే వాళ్ళందరికీ ఇస్తారు బాబు గారు.
చదువుతున్నారు అందరూ స్కూల్. వస్తాయి,
మీరు మేలు చేస్తే మాకు అదే చూస్తాం సార్.
మీ తప్పకుండా చేసి పెడతా అమ్మా. అది అది డైరెక్ట్గా మీకు వచ్చేట్టు చేస్తారు.
చేస్తామమ్మా చేస్తాం.
మీరు జాగ్రత్తగా ఉండండి. ఏమైనా తేడా చేస్తే కనుక ఎవరైనా పెద్దలను పిలిచి మాట్లాడించండి.
నాకు తెలుసు, నాకు నాతో చెప్తుంది సార్.
నువ్వు గట్టిగా మాట్లాడమ్మా,
అలాగే.
వారం రోజుల నుంచి గొడవ వస్తున్నాం సార్ ఇంట్లో.
ఊరుకునే ప్రసక్తి లేదు. ఆడపిల్లల మీద హింస మామూలుగా సీరియస్ తీసుకుంటామని చెప్పండి. జాగ్రత్త అమ్మా, మేము చూసుకుంటాం మీకు. నమస్కారం అమ్మా, బాగున్నారా?
వచ్చింది.
బాగు చేసుకుందామమ్మా. నా పేరు venigandla ramu అమ్మ. gudivada tdp పోటీ చేస్తున్నాం, సైకిల్ గుర్తు. జాగ్రత్త అమ్మా, గుడివాడ బాగు చేసుకుందామండి సార్. అమ్మా బాగున్నారా?
బాబు ఇల్లు సర్లేదు బాబు,
బాగు చేయించాలమ్మా. ప్రభుత్వం ప్రభుత్వం వస్తే ప్రభుత్వం వస్తే తప్పకుండా చేపించేస్తా.
ఏదో ఒకటి కొంచెం సహాయం చేయి నాయన. పరంగా.
అరవై నిండితే పింఛన్ వచ్చింది గ్యారంటీగా.